రైతు భరోసాకు మరొక మూడు రోజులు మాత్రమే డెడ్ లైన్ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు పంట పెట్టుబడి సాయంగా ఇస్తానన్నటువంటి రైతు భరోసా ఆరు వేల రూపాయలు అయితే మార్చి ముప్పై ఒకటి వరకు అర్హులైనటువంటి అందరి అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రకటించినప్పటికీ అది అనుకున్నంత వేలోనైతే మనకు అది సక్సెస్ఫుల్ కాలేకపోయింది. మొదటనైతే మనకు పైలట్ ప్రాజెక్టుగా ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకైతే వేయడం జరిగింది. ఆ తర్వాత మూడు ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి వేయడం జరిగింది. నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం అయితే నాలుగు ఎకరాల వరకు ఉన్నటువంటి అన్నదాతలకైతే రైతు భరోసా అకౌంట్లో జమ చేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దానికోసం గాను నూట తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల రూపాయలనైతే విడుదల చేశామని చెప్పి చెప్తుంది. అయితే కొంతమంది అన్నదాతలకైతే డబ్బులు అకౌంట్లో జమ అయ్యాయి. కాకపోతే ఇంకా కొంతమందికి అయితే ఏదైతే మనకు రుణమాఫీ తరహాలోనే ఈ యొక్క రైతు భరోసా కూడా అదే విధంగా నడుస్తుంది. అయితే అన్ని అర్హతలు ఉన్నా కూడా మన గతంలో రుణమాఫీ ఏ విధంగానైతే సాంకేతిక కారణాల వల్ల అది ఇది అని చెప్పేసి కాకుండా ఉందో, ఇప్పుడు కూడా చాలా మందికి అయితే ఇప్పటికీ నాలుగు ఎకరాల వరకు రైతు భరోసా పూర్తయినప్పటికీ కూడా ఇంకా కూడా రెండు ఎకరాలు, ఎకరము, ఆ ముప్పై గుంటలు, లేకపోతే మూడు ఎకరాలు, మూడు ఎకరాలన్నర ఉన్నటువంటి అన్నదాతలకు కూడా రైతు భరోసానైతే రాలేదు. చాలా మంది అన్నదాతలు అయితే కామెంట్ చేస్తున్నారు. ఒకవేళ మీలో ఎవరికైనా ఇంకా మూడు ఎకరాల లోపు, అదే నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు రైతు భరోసా రాకుండా అయితే తప్పకుండా కిందనైతే కామెంట్ చేయండి. రేపైతే మనం ఇదే కామెంట్లో తీసుకొని వీడియో చేద్దాం, తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలియజేద్దాం. అయితే మార్చి ముప్పై ఒకటి వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లో రైతు భరోసా జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలోనే ప్రకటించింది. ఆ తర్వాతకు మళ్ళీ మార్చి ఇరవయో తారీఖు అట్లా ఇరవై ఐదు ఆ మధ్యలో మార్చి ముప్పై ఒకటి వరకు ఐదు ఎకరాల వరకు అయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కంప్లీట్ చేస్తామని చెప్పింది. మరి ఆ ఐదు ఎకరాల వరకు రాలేదు, ఆ మొత్తము రాలేదు. మరి ఇప్పుడైతే కేవలము ఏదైతే నాలుగు ఎకరాల లోపు వచ్చింది, అది ఎవరికి వచ్చింది? కొంతమందికి మాత్రమే వచ్చింది. ఇరవై గుంటలు ఉన్న కూడా కొంతమంది అన్నదాతలకు రాలేదని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. మరి ఈ యొక్క రైతు భరోసా కూడా మనకు రైతు రుణమాఫీ తరహాలోనే మళ్ళీ సాంకేతిక కారణాలను రాష్ట్ర ప్రభుత్వం లేవనెత్తేటువంటి ఆలోచనలో ఉందా? మరి ఎందుకు అందరికీ రైతు భరోసా అర్హత ఉన్నా కూడా అన్నదాతలకు అకౌంట్లో జమ చేయడం లేదు? మరి కొంత ఏదైతే భూమి సాగు యోగ్యంగా భూమిని అయితే బ్లాక్ లిస్టులో పెట్టడం జరిగింది. మరి అందులో ఏమైనా వీళ్ళే కొన్ని సాగు యోగ్యమైనటువంటి భూములు కూడా ఉన్నాయా ఏమైనా? మరి ఎందుకు అన్ని అర్హతలు ఉన్నా కూడా వీళ్ళ అకౌంట్లలో రైతు భరోసా కింద ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఎకరాకు అయితే జమ చేయడం లేదో రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా అన్నదాతలకు చెప్పాలి. మరి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని. అయితే ఈ యొక్క మార్చి ముప్పై ఒకటి వరకు ఎంతమంది అన్నదాతలకు రైతు భరోసా జమ చేస్తుందో ఇక మనమైతే వేచి ఉండాలి. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.